జిల్లా పార్టీ ఆఫీసులో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్పోక్ పర్సన్ మళ్లీ నిర్మల మాట్లాడుతూ, ప్రెస్ మీట్లు పెట్టేవాళ్లు రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించాలని, ఆధారాలతో సహా బయటపెట్టే ఏకైక పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి అమ్మగారు మహిళ అయ్యుండి నెల్లూరు జిల్లాలో ఉండే సీనియర్ నాయకులపై ఇంత నీచంగా మాట్లాడతారని మీ పార్టీలో ఉండే నాయకులు కూడా ఊహించి ఉండరు. మీ బావ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఓడిపోతారని ఆడియో ఆధారాలతో సహా బయటపడ్డాయి. ఇంత దిగజారుడు రాజకీయాలు చేయడం తగదని, మిమ్మల్ని కోవూరు ప్రజలు క్షమించరని అన్నారు.
నిలబడాలనుకుంటున్నావు, నీకన్నా సీనియర్స్ని గౌరవించాలన్నటువంటి చిన్న ఇది కూడా తెలియదా తల్లి? కావలి రామిరెడ్డి ప్రతాప్ అన్న ఇప్పటికే 2 సార్లు ఎమ్మెల్యే తల్లి. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిచి ఒక నాయకుడైనటువంటి వ్యక్తిని వాడు వీడు అని మాట్లాడేవుగా తల్లి. మహిళగా నీకు ఇది సమంజసమా అమ్మా? మహిళల్ని మేం గౌరవించడం మాకు తెలియదా? మహిళల్ని గౌరవించడం తెలియకపోతే ప్రతాపం నీ పాటికే ప్రెస్ మీట్ పెట్టేదో ఒకటి మాట్లాడి ఉండాలి తల్లి. కానీ మా విజయసాయి అన్న కానీ, మా ప్రసన్న అన్న కానీ, మా రాజేంద్ర అన్న కానీ, మా రామిరెడ్డి ప్రతాప్ అన్న కానీ నిన్ను ఏమీ అనలేదు అని అంటే పైపెచ్చి నువ్వే ఫైర్ అయిపోతున్నావు తల్లి, చీప్ పాలిటిక్స్ ప్లే చేసేస్తున్నారు అని. సర్వేపల్లి విషయంలో కూడా అమ్మా ఏం మాట్లాడావు? నీ సొంత బావగారే, ఆయన్ని కూడా హేళన చేసేసావు కదా తల్లి. సర్వేపల్లి టికెట్ కూడా మీకే ఇస్తారన్నట్టు. అంతేలేమ్మా, తెలుగుదేశం పార్టీలో నిలబడేదానికి క్యాండిడేట్లే లేరు కాబట్టి, అది ఒక గతిమాలిన పార్టీ కింద అయిపోయింది కాబట్టి, అంటే నీ మాటల ద్వారా మాకు అర్థమైన విషయం కూడా అదే తల్లి. సర్వేపల్లి కూడా నీకే ఇస్తానన్నారంట. మళ్ళీ ఏం మాట్లాడు? ఎవరు అడగకపోతే సోమిరెడ్డికి ఇచ్చేస్తారు కదా అని. నువ్వు చెప్పనవసరం లేదులే తల్లి, మీ బావగారిని నువ్వు ఎట్టా హేళన చేస్తున్నావు ఆ విషయం చివరి లిస్టు వరకు మీ బావగారికి టికెట్ అనౌన్స్మెంట్ చేయని రోజే ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు సోమిరెడ్డి గారిని పక్కన పెట్టేశారు అని. పాపం మళ్ళీ నువ్వు ఆ టెలిఫోన్ సంభాషణలో మీ బావగారి గురించి అవహేళనగా మాట్లాడడం, ఎవరు అడగకపోతే ఆయనకే ఇస్తారులేనని నేను దాన్ని వద్దు అన్నానే అనడం ఎంతవరకు సమంజసమో మీరే సమాధానం చెప్పాలి తల్లి.